టాలీవుడ్లో ఉన్న బడా ఫ్యామిలీస్లో మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఒకటి. మంచు మనోజ్, మంచు విష్ణు, మంచు లక్ష్మి, అలాగే మోహన్ బాబు గారు అందరూ యాక్టర్సే. ప్రతి కుటుంబంలో గొడవలు కామన్. అది అన్నదమ్ముల మధ్య అయినా, అక్క చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ళ మధ్య అయినా. కానీ సెలబ్రిటీస్ గొడవలంటే ప్రతి ఒక్కరికి ఆసక్తి. ఇక ఆ సెలబ్రిటీస్ గొడవలు రోడ్డుకెక్కాయి అంటే అది ప్రతి ఒక్కరి సమస్యగా భావిస్తారు. రీసెంట్గా మోహన్ బాబు గారికి మంచు మనోజ్కి పెద్ద గొడవ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. మంచు మనోజ్ గారు తన పాపని మోహన్ బాబు గారు ఇంట్లో ఉంచి తనను బయటికి గెంటేశారంటూ కామెంట్స్ చేస్తుంటే, మరొక పక్క మోహన్ బాబు గారు మంచు మనోజ్ మందుకు బానిసై భార్య చెప్పిన మాటలు వింటున్నాడు అనే కారణంతోనే బయటికి గెంటేసినట్టుగా చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే గత సంవత్సరం మంచు మనోజ్కి విష్ణుకి గొడవ జరిగినట్టుగా ఒక వీడియో కూడా వైరల్ అయింది. తర్వాత లేదు లేదు మేము బాగానే ఉన్నామంటూ ఇద్దరు చెప్పుకొచ్చారు. అయితే రీసెంట్ గా మంచు మనోజ్ గారు మంచు విష్ణుపై కేసు పెట్టిన విషయం మన అందరికీ తెలిసిందే. అదేంటంటే రీసెంట్ గా డిసెంబర్ నెలలో నిర్మలాదేవి గారి బర్త్డే. నిర్మలాదేవి గారు మంచు మనోజ్ తల్లి, అలాగే మోహన్ బాబు గారి భార్య. ఈ బర్త్డే సందర్భంగా మంచు విష్ణు మంచు మనోజ్ గారి ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అప్పుడు మంచు విష్ణు మంచు మనోజ్ ఇంటికి కరెంటు సప్లై లేకుండా జనరేటర్లో పంచదార పోసినట్టుగా మంచు మనోజ్ మంచు విష్ణుపై ఆరోపణలు చేశారు. దీనిపై నిర్మలాదేవి గారు రీసెంట్గా క్లారిటీ ఇచ్చారు. నిర్మలాదేవి గారు పోలీసులకి ఈ విషయంపై ఒక లేఖ రాసినట్టుగా కూడా తెలుస్తోంది. ఆ దాంట్లో నాకు ఇద్దరు కొడుకులు సమానమే, మంచు విష్ణు నా బర్త్డే సందర్భంగా కేకు తీసుకొచ్చారు, అలాగే రిటర్న్ వెళ్ళేటప్పుడు తన వస్తువులు మాత్రమే తీసుకెళ్లాడు, మంచు మనోజ్ చేసిన ఆరోపణలన్నీ అబద్ధాలు అంటూ ఆమె చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ విషయంపై మంచు మనోజ్ గారు ఎలా రెస్పాండ్ అవుతారో వేచి చూడాల్సిందే.